మొత్తానికి వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే గత నాలుగు నెలల క్రితం వీళ్ళకి ఏదైతే గురుకుల నియామకాలకు సంబంధించి వీళ్ళకి నియామక పత్రాలు ఎల్బీ స్టేడియం వేదికగా రేవంత్ రెడ్డి ఈ యొక్క పిక్చర్ చూడొచ్చు. ఈ యొక్క పిక్చర్లో ఈ కొంతమంది అంటే అందరు ఉండకపోవచ్చు, ఒక ఒకరిద్దరుగా ఉండొచ్చు, మంత్రులు కావచ్చు, అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారు.
ఎంపీలు, ఎమ్మెల్యే
కానీ ఆ తర్వాత వీళ్ళకి ఏమైందంటే ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైంది, ఎన్నికల కోడ్ అయిపోయింది. మరి ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళు ట్రిప్కు వెళ్ళడం జరిగింది. ఆ ట్రిప్కు వెళ్ళడంతో మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, అలాంటి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు నియామకాలు మేము ఇస్తామంటారు. ఒకవైపేమో ట్రాన్స్ఫర్లు ఉన్నాయి, ఇంకో వైపు ఏమో వీళ్ళ నియామకాలు ఉన్నాయి, ఇంకో వైపు ఏమో గురుకుల వన్ is to two వాళ్ళు కొట్లాడుతున్నారు. అసలు వీళ్ళందరూ కూడా జాబులు వచ్చిన నిరుద్యోగులు. మీకు వన్ డేలో రిజల్ట్ రాగానే మీరు మీ మీ యొక్క సీట్లో కూర్చున్నారు. పాపం వాళ్ళు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు. తక్షణమే వాళ్ళ జాబులు మీరే కదా, మీ చేతుల మీదగానే కదా వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చింది, మీ చేతుల మీదగానే కదా ఇచ్చింది. మరి వాళ్ళకి జాబులు ఇవ్వడానికి మీకేంటి ప్రాబ్లము? మీ ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇరవై ఐదు వేలు అట్లా తీసుకోవచ్చు. వాళ్ళు వాళ్ళు ఏంది మధ్యతరగతి పుస్తలు తాళ్ళు పెట్టి ఆకలి అవుతుంటే తినకుండా, నిద్ర వస్తే నిద్ర ఎక్కడ నిద్రపోతామో అన్న ఉద్దేశంతో మంచినీళ్ళు కూడా తాగకుండా చదివిన దాఖలాలు వాళ్ళే. కాబట్టి వాళ్ళు అంత కష్టపడ్డారు, వాళ్ళు కష్టపడి జాబులు తెచ్చుకున్నారు. ఇయ్యడానికి ఏంటి తల తలనొప్పి, మీకు అంత నొప్పి ఏంటి? వాళ్ళ జాబ్స్ వాళ్ళకి వెంటనే ఇయ్యాలి, వాళ్ళని వెంటనే ఈ యొక్క వన్ వీక్ లోపే వాళ్ళు కూడా మమ్మల్ని పంపించాలని వాళ్ళు కూడా వాళ్ళు కూడా కోరుకుంటున్నారు.
అభ్యర్థిస్తూ
వాళ్ళ కోరికను మీరు వెంటనే దాన్ని పట్టించుకోవాలి. మా వాళ్ళ దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వేల మంది ఉన్నారు అంతే, ఐదారు తొమ్మిది వేల పోస్టులు కావచ్చు, కాకపోతే ఒక్కొక్కరికి మూడు పోస్టులు రెండు పోస్టులు వచ్చినాయి.
మూడు పోస్టులు రెండు పోస్టులు వచ్చినాయి.
కాబట్టి ఒక ఐదు ఆరు వేల మంది ఉన్నారు. వాళ్ళని అటు నియమించిన తర్వాత ఆ ఖాళీ పోస్ట్ ఏది ఉన్నాయో అవి వన్ వన్ is two వాళ్ళని వాళ్ళని కూడా మీకు ఏమైనా అభ్యంతరమా? వాళ్ళకి వాళ్ళకేం అభ్యంతరం లేదు వీళ్ళకి.
అస్సలు లేదు సార్. మాకు ఎప్పుడైతే మా పోస్ట్ ఇస్తారో మేము రిలింక్విష్మెంట్ కి మేము ఇచ్చేస్తాం.
వీళ్ళ వీళ్ళ వీళ్ళు వీళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళని కూడా వాళ్ళు పోస్టులు రిక్రూట్ చేసుకోండి అని చెప్తున్నారు.
మా
అంతే, ఎందుకు ఇదంతా హడావుడి? ఇప్పుడు వీళ్ళు ఇంతమంది ఈ ఈ రోడ్ల మీద అక్కడి నుంచి ఒక చాలా మంది కూడా ఒక మూడు నాలుగు వందల మందికి పైగా కూడా ఈ రోడ్ల మీద జాబులు వచ్చిన తర్వాత కూడా రోడ్లు, ఆ రోజు telangana కోసం రోడ్లు ఎక్కిర్రు, ఈ రోజు జాబులు వచ్చినాక కూడా రోడ్లు ఎక్కిర్రు.
పిల్లలు నష్టపోతున్నారు. పొద్దున్న రెండింటి నుంచి రిజల్ట్ల కోసం రిజల్ట్ల కోసం ఎక్కినాము, ఇప్పుడు జాబ్ల కోసం ఎక్కినాము.
వీళ్ళ పరిస్థితి. అదేవిధంగా మెయిన్ ఒక ఒక విషయం మర్చిపోవాలి మీరు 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 ఒక విషయం మర్చిపోవాలి.
నోటిఫికేషన్ కోసము, ఎగ్జామ్ రిజల్ట్
ఎందుకంటే ఇప్పుడు చదువుకునే పిల్లలే రేపు రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కావచ్చు, వాళ్ళ భవిష్యత్ అనేది ఇప్పుడున్న చదువుకున్న పిల్లలు, ఆ పిల్లల్ని కూడా వీళ్ళు స్కూల్లో జాయిన్ చేసే చేసే పరిస్థితులు లేరంట. ఎందుకంటే నువ్వు ఎక్కడ పోస్టింగ్ వస్తుందో వాళ్ళకి తెలియదు, ఆ ఆ ఇయర్లో మళ్ళీ మధ్యలో వెళ్ళిపోవాలి.
తెలియదు.
అదేవిధంగా వీళ్ళు ఫైనాన్షియల్గా ఇంతకుముందు ప్రైవేట్ స్కూళ్ళల్లో జాబులు చేసేవాళ్ళు, ఆ జాబులు కూడా ఈరోజు రిజైన్ చేసిన దాఖలాలు ఉన్నాయి.
రిజైన్ చేసేసి
వాళ్ళు రిజైన్ చేసిర్రు, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, పిల్లల భవిష్యత్తు ఇబ్బందిగా ఉంది, వాళ్ళ కుటుంబం నడవడానికి ఇబ్బంది ఉంది. అటు మదర్స్ కానీ హస్బెండ్స్ కానీ కొంచెం ఆరోగ్యాలు బాగలేక అటు ఖర్చు, అత్త అత్తమామలు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి.
అత్తమామలు, అమ్మా నాన్నలు అందరూ, అమ్మా నాన్న అందరు ఏజ్డ్ పీపుల్ని
కాబట్టి వీళ్ళకి తక్షణమే మీ సీట్లు మీరు తీసుకున్నారు, వీళ్ళ సీట్లు కూడా వీళ్ళకి ఇచ్చేయాలి.
మాకు డేట్ ఇవ్వాలి.
వీళ్ళకి
టూ టైమ్స్ ఎలక్షన్స్ వచ్చినాయి. మేము ఎగ్జామ్స్ రాసిన వెంటనే ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్స్ వచ్చినాయని మా రిజల్ట్స్ ఆపేశారు. రిజల్ట్స్ కోసం పోరాడి పోరాడి లాస్ట్ ఎట్టకేలకు రిజల్ట్స్ తెచ్చుకున్నాం. తర్వాత ఇప్పుడు రిజల్ట్స్ వచ్చినాయి, అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలో పడ్డదని కొంచెం రిలాక్స్ అయినాం అంతే. మళ్ళీ వన్ మంత్ నుంచి స్టార్ట్ అయింది మాకు. ఎట్లా అంటే హార్ట్ బీట్ గా పీక్స్ లోనే ఉంది. ఎవరికైనా వస్తుందా రాదా, అసలు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు. ఎలక్షన్ కూడా ఎవరికి కూడా అందరి ప్రాణం బిగబట్టుకుని ఉన్నారు సార్. ఇప్పుడు ఎంత బిగబట్టుకుని ఉన్నారంటే ఇప్పుడు అంతా బర్స్ట్ అయ్యారు అందరు.
అంతా
ఇప్పుడు సెకండ్ ఎలక్షన్ సార్, ఎంత ఎవరు కోపుకుంటారు సార్?
అందరికి కూడా మ్యారేజ్ లై పిల్లలు ఉన్నట్టే ఉన్నారు అందరికి కూడా.
ఫ్యామిలీస్ ఉన్నాయి. మేము హస్బెండ్ ఒక దగ్గర, వైఫ్ ఒక దగ్గర ఎలా సెట్ అవ్వాలి సార్? మాకు ఫినాన్షియల్ గా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు వన్ మంత్ శాలరీ రాకపోతే మీకు తెలుస్తుంది. When you are also working మీకు తెలుస్తుంది.
అవును అవును,
వన్ మంత్ శాలరీ రాకపోతే మనం వేరే సోర్స్ చూసుకుంటామా?
చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవును అవును.
ఎలా ఉంటుంది సార్?
ఎస్, వీళ్ళు వీళ్ళు మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే ఆషామాషి జాబులు కాదు ఇవి.
అర్థం చేసుకోండి ఒకసారి. వన్ ఇయర్ సార్, మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మాకు.
ఇయర్ ఆగస్ట్ లో ఎగ్జామ్స్
నోటిఫికేషన్ ఇచ్చి ఆగ ఏప్రిల్ లో ఇచ్చారు, not August, April లో ఇచ్చారు. అప్పటి నుంచి ఖాళీ.
నోటిఫికేషన్ నుండి ఇప్పటి వరకు వన్ ఇయర్
ఖాళీ.
ఓకే, మొత్తానికి ఇప్పుడు మళ్ళీ ఇది ఒక ఆషామాషి జాబ్ కాదు. ఏంటంటే వీళ్ళు పిల్లల్ని తీర్చిదిద్దడంలో టీచర్సే కీలకం, టీచర్స్. ఎందుకంటే వాళ్ళకి జాబ్స్ రావాలన్నా ఇంకే ఇతరత్ర జాబ్స్ రావాలన్నా పిల్లల ఫ్యూచర్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రదర్, మీరు లోపలికి వెళ్ళి వచ్చారా? చెప్పండి, ఏం ఏం చెప్పారు?
నా పేరు రవి అండి. లోపలికి వెళ్ళాం సీఎం క్యాంప్ ఆఫీస్లోకి. వెళ్ళిన తర్వాత జరిగిన ఈ తొమ్మిది వేల మంది ఏవైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నామో వాళ్ళ గురించి తొందరగా స్టెప్ తీసుకోవాలి, లేకుంటే మా ఫ్యామిలీస్ తొమ్మిది వేల మంది ఫ్యామిలీస్ రోడ్డు మీద ఉంది, ఎవరం ఎక్కడ కూడా జాయిన్ కాలేకపోతున్నాము. పిల్లల్ని జాయిన్ చేయించిన అడ్మిషన్ ఫీజులు ఇవి పే చేయాలి, మళ్ళీ ఇక్కడ నుంచి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయాలి. సో ఇవన్నీ మాకు ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పినాము. అయితే ఈ విషయం మీద ఏమని నేను చెప్పారంటే, మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వన్ వీక్లో మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీ సంబంధిత అందరికి మెసేజ్లు వస్తాయి. వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు పోస్టింగ్ ఆర్డర్, జాయినింగ్ ఆర్డర్స్ అంతా ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డేస్లో ప్రాసెస్ అవుతుంది అని అన్నారు.
అన్నారు.
సో ఈ మ్యాటర్ చెప్పండి, బయట ఉన్న ఎవరైతే గ్యాదర్ అయి ఉన్నారో వాళ్ళకు కూడా ఈ విషయం మీరు తెలియజేయండి. ఒకవేళ బయట వీళ్ళ వాళ్ళ మాటలు విని మోసపోయి ఏది బయట లేనిపోని హంగామా చేయొద్దు, మాట్లాడొద్దు అనే విషయం చెప్పారు.
మాట్లాడొద్దు,
అది జరిగింది. ఇంకోటి మేమేమంటున్నాం అంటే ఇంతమంది తరపున ఇప్పుడు మాకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఏదైతే ఇచ్చిర్రో దీనిపై స్టాండ్ బై ఉంటాము. ఒక వారం పది రోజుల దాకా వెయిట్ చేస్తాము. తర్వాత మేము ప్రస్తుతం ఇప్పుడు సెక్రటరీ గారిని కూడా కలుస్తాము, చైర్మన్ కూడా కలుస్తాము. ఇక పైన ఈ టెన్ ట్వంటీ ఫైవ్ డేస్ అన్నారుగా, డిలేగాన అయితే తదుపరి కార్యాచరణ ఏందో ఖచ్చితంగా ప్రకటిస్తాం మేము.
ఒకవేళ డిలే డిలే అయితే
అందరు తొమ్మిది వేల కుటుంబాలందరూ రోడ్ల మీద వచ్చే పరిస్థితి ఉన్నది. ఈ విషయాన్ని గవర్నమెంట్ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. గతంలో కూడా గత ప్రభుత్వాలు చేసిన అంటే ఏదైతే నిర్లక్ష్యం చేసిర్రో, తప్పిదాలు చేసిర్రో అడ్మినిస్ట్రేషన్ గురించి సంబంధించింది కానీ నిరుద్యోగుల గురించి కానీ అవి జరిగిన మా మాకందరికీ బాధతోటి మేము కూడా ఈ ప్రభుత్వాన్ని మేము ప్రతి ఒక్కరము ప్రతి ఒక్కరు ఎవరైతే ఈరోజు సెలెక్ట్ అయ్యారో ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి పోయి ప్రచారం చేసి మరి ఈ గవర్నమెంట్ని తెచ్చినాము.
వీళ్ళని గెలిపించారు.
కాబట్టి ఇందులో మేము కూడా భాగస్వాములమే. కాబట్టి మాకు తీసుకునే రైట్ చేస్తే బాగోదనే ఉద్దేశంతో మేము ఏదున్నా గవర్నమెంట్ త్రూ వెళ్ళే మేము సాధించుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాం.
మీరు కూడా ఇట్లా చేస్తే ఓకే ఇప్పుడు ఓకే
ప్రెసెంట్లీ ఈ సహనంతో ఉన్నాము. ప్లస్ ఖచ్చితంగా గవర్నమెంట్ త్రూ ఫాలోఅప్ చేసి చేసుకుంటాము. ఒకవేళ తీరని సమస్య ఏదన్నా ఇట్లే ఉంటే ఒక పదిహేను ఇరవై రోజులు దాటిన తర్వాత మేము మాత్రం ఖచ్చితంగా
శ్రీను అంటే మీ కార్యాచరణ అంటే ఏముండబోతుంది?
కార్యాచరణ అంటే మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎప్పుడైతే ఏదైతే గ్రూప్ల వైజ్గా అందరము మ్యాథ్స్ గ్రూప్ అడ్మిన్గా ఇట్లా ఉండి ఏదైతే పెట్టుకున్నామో అట్లా మేము వాయిస్ ఇస్తాము. ప్రతి ఒక్కరము రోడ్ల మీద కంటే ఒక మేము ఖచ్చితంగా రేపు ఓ ధర్నా చౌక్ ధర్నా చౌక్ ఖచ్చితంగా వెళ్ళాల్సి వస్తుంది.
నిరాహార దీక్ష చేస్తాం. ఇంట్లో ఖాళీ కడుపుతో ఉన్న బదులు ఇక్కడే ఖాళీ కడుపుతో.
మేము పర్మిషన్ తీసుకుంటాము, గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని శాంతియుతంగా రేపటి నాడు మేము అందరం కలిసి అవసరమైతే ధర్నా చౌక్లో కూర్చొని శాంతియుతంగా మేము నిరసనలు తెలియజేస్తాము. అవసరమైతే నిరాహార దీక్ష కూడా కూర్చుంటాం మా పోస్టింగ్ వచ్చేదాకా ఈ కొట్లాడతాం ఖచ్చితంగా.
మీకు కొట్లాడతారు. అరే అసలు మీకు నా నాకు ఒకటి ఇప్పటి వరకు అర్థం కావట్లే, మీకు ఆల్రెడీ పోస్టింగ్ వచ్చి స్టేజ్ల మీద మీకు నియామక పత్రాలు ఇచ్చి ఇంత ఇంత చేయాల్సిన అవసరం ఏముంది నాకు అర్థం కాదు.
అవసరం అసలుకే లేదు. నాకు తెలిసి గవర్నమెంట్ మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండే, అది అయిన తర్వాత తొందర తొందర ప్రాసెసింగ్ స్పీడప్ ఉంటుందని మేము కూడా వెయిట్ చేసినాం. ఇప్పటిదాకా మాకు కూడా సహనం కోల్పోయింది.
చేసిర్రు.
కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మేము కూడా వింటాము. తర్వాత తదుపరి చెయ్యకపోతే మా కార్యాచరణ ఖచ్చితంగా ఉంటుంది.
చెయ్యకపోతే మీ కార్యాచరణ ఉంటుంది. ఓకే.